పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్యకు యేసుతో నలభై రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీళ్ళంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో నలభై రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక, ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక చక్కటి పాట ఒకటి తెలుగురా తెలుగు భాషలో ఉన్నది. యేసే నా పరిహారి, ప్రభు యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా యేసే నా పరిహారి. పరిహారం బలిదానమని ఎందుకు ఫాదర్ ఈ సంవత్సరం యేసుతో నలభై రోజుల కార్యక్రమానికి పేరు పెట్టారని అడిగే వాళ్లకు, యేసు ప్రభు మన కోసం పరిహార బలిగా తన్ను తాను అర్పించుకున్నాడు కావున, ఆయన మన కోసం బలిదానముగా మారాడు కావున ఈ యొక్క గొప్ప ధ్యాన అంశమును ఈ సంవత్సరం మనం తీసుకున్నాం. ఈ రోజులో మీరు చూస్తూ ఉన్నారు, అనేక విడాకులకు తయారవుతున్న కుటుంబాలు, చంపుకునే పరిస్థితి, ఒకరి కోసం ఒకరు దానముగా గిఫ్ట్గా భార్యాభర్తలు మారాలి. దానికి బదులుగా కొట్టుకోవడం, తిట్టుకోవడం, అది విడాకుల దాకా వెళ్ళిపోయే పరిస్థితికి రావడం ప్రతిరోజు అది ఒక వార్తగా మారిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ప్రజలు దానికి అలవాటు అయిపోయినట్టు అనిపిస్తూ ఉంది. ఇటువంటి ప్రేమ చల్లారిపోతున్నటువంటి జీవితంలో యేసుప్రభు తన్ను తాను బలిదానముగా మన కోసం అర్పిస్తూ ఉన్నాడు. మనం ఈ విషయాన్ని లూకా సువార్తలో, తర్వాత మత్తయి సువార్తలో చదువుతున్నాం. మరి ముఖ్యంగా మత్తయి సువార్తలో ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని ఒకసారి మనం తీసి చదువుదాం. మత్తయి ఇరవై ఆరు ఇరవై ఎనిమిదవ వచనం.
ఇది అనేకుల పాప పరిహారార్థమైన చిందబడనున్న నిబంధన యొక్క నా రక్తము.
మళ్ళీ ఒకసారి చదువుదాం.
ఇది అనేకుల
చూసారా, ఇది అనేకుల, ఒకరి కోసం కాదు, ఇతరుల కోసం కాదు, ఇతరుల కోసం కాదు, ఒక భర్త కోసం భార్య అట్లా కాదు, అనేక మంది. ఇంకొక విధంగా చెప్పాలంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ అనేకుల కోసం అని రాయబడి ఉన్నది. అంటే ప్రతి ఒక్కరూ రక్షింపబడాలి, ఇది ప్రభు యొక్క ఉద్దేశం. ఒక్కరు కూడా నశించిపోకూడదు. యోహాను మూడు పదిహేడులో కూడా మనం అలా చదువుతున్నాం. ఈ వాక్యాన్ని మనం ముందుకు సాగి చదివితే అనేకుల తర్వాత చదవమ్మా,
పాప పరిహారార్థమైన
పాప పరిహారార్థం అని రాయబడి ఉన్నది. అందుకే ఈ సంవత్సర థీమ్ పరిహారం బలిదానం. పాప పరిహారార్థం చదవమ్మా, చిందబడనున్న నిబంధన యొక్క నా రక్తము.
చిందబడనున్న నిబంధన యొక్క నా రక్తము.
ఇది ఒక నిబంధన. ఇంగ్లీష్లో దానికి పేరు కవనెంట్ అంటారు. కవనెంట్ అంటే నిబంధన అంటే ఏంటంటే ఇద్దరి మధ్యలో జరిగేది. ఎట్లా అంటే అటు సైడ్ ఒక వ్యక్తి ఉంటాడంట, ఇటు సైడ్ ఒక వ్యక్తి ఉంటారంట. మధ్యలో ఒక పశువును బలిగా ఇస్తారంట. ఆ బలిగా ఇవ్వబడినటువంటి పశువు చనిపోతుంది, రక్తం చిందబడుతుంది. అటువైపు ఉన్న వ్యక్తి ఇటువైపు, ఇటువైపు ఉన్న వ్యక్తి అటువైపు, అలాగే ముందు వెనకాల అలా నడుచుకుంటూ వెళుతుంటారనమాట. ఇటువైపు నుంచి అటువైపు, అటువైపు నుంచి ఇటువైపు. They keep to and fro like that, they walk towards each other. It's a covenant. అంటే అర్థం ఏమిటంటే వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారంటే, మధ్యలో ఉండే పశువు ఎలా చనిపోయిందో, బలిగా ఇవ్వబడిందో, రక్తం చిందిందో, ఈ విధముగా మరణానంతరం నాకు మరణం వచ్చే వరకు మన ఇద్దరిని ఎవరు వేరుపరచలేరు అని చెప్పి వాళ్ళిద్దరు వాగ్దానం చేస్తున్నారు. ఇది అందుకే పెళ్లికి ఇంకొక పేరు దేవవరప్రసాదం, అది నిత్య ఒడంబడిక అంటారు. అలాగే యేసు ప్రభు మనతో ఒడంబడిక చేసుకుంటున్నాడు. ఎలాంటి ఒడంబడిక? నిన్ను నా నుండి ఏదియు వేరుపరచలేదు. మనకు తెలుసు దేవుని నుండి మనల్ని వేరుపరచేది ఏంటిది? మన పాపం. అందుకే యెషయా యాభై తొమ్మిది ఒకటి నుంచి రెండులో మనం చదువుతున్నాం, మన పాపము చేసేటప్పుడు దేవుణ్ణి చూడలేకపోతున్నాం, దేవుని యొక్క కృపను పొందలేకపోతున్నాం. ఆ బ్రిడ్జ్ లాంటిది వంతెన అనేది తెగిపోతున్నది. ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? ఇది అనేకుల రక్షణార్థం పాప పరిహారార్థం చిందబడే నిత్య నిబంధన అంటున్నాడు. నిత్యముగా, శాశ్వతముగా, జీవితాంతం నీ కోసం చిందబడే రక్తం అని యేసు ప్రభు పలుకుతున్నాడు. అంటే నిన్ను ఏదియు నా నుండి వేరుపరచలేదు. మనల్ని వేరుపరచినది పాపం. ఇప్పుడు ఏం చేయాలి? ఈ పాపము నుండి మనలందరినీ విడిపించటానికి, ఒక విధంగా చెప్పాలంటే కొనుక్కోవటానికి, వెలనిచ్చి కొనుక్కోవటానికి. ఇప్పుడు ఒకసారి ఈ వాక్యాన్ని మీరు చదివితే మీకు తొందరగా అర్థమవుతుంది. మొదటి పేతురు గారు రాసిన లేఖ మొదటి అధ్యాయం పద్దెనిమిది నుంచి పంతొమ్మిదవ వచనం. సహోదరి చదవటానికి ముందు, some are watching this program and you know English. This this year we have got a great theme. God is paying a reparation. He is paying a ransom. We read about it. He paid a ransom and bought us. And he says it is an eternal covenant. I have bought you with a heavy price. And so the Lord is telling, nothing can separate you. The only thing that can separate from you and me is the sin. So the Lord is telling, I am making an eternal covenant with you. How? He says, it is by my precious blood. I make a covenant with you. Nothing can separate us. The sin that separated you, I'm going to make a re-covenant with you, eternal covenant with you. దీనిని మనం ఇప్పుడు తెలుగులో మొదటి పేతురు మొదటి అధ్యాయం పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వచనంలో ఇలా చదువుతున్నాం. ఒకసారి ఆలకించుదాం.
ఏలయనా మీ పూర్వుల నుండి మీకు లభించిన నిరుపయోగమగు జీవితము నుండి మీకు విముక్తి లభింప చేయుటకు ఏమి అర్పించబడినవో మీకు తెలియను. అది కాలక్రమమున తమ విలువను కోల్పోవు వెండి బంగారము వంటిది కాదు. నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి అమూల్యమగు క్రీస్తు బలి ద్వారా మీరు విముక్తి కావించబడితిరి.
నిష్కలంకమైన, అమూల్యమైన, చూడండి ఆ పదమును చూడండి. It's a precious blood of Christ. నిష్కలంకమైనటువంటి రక్తం. మన రక్తం అంతా చెడిపోయింది పాపం చేసేటప్పుడు. ఈ రక్తం చెడిపోయినప్పుడు సైతానుడు ఏం చేస్తున్నాడు? మనం చేసే పాపముల వలన సైతానుడు మన మీద ఒక క్లెయిమ్ చేస్తాడంట, ఈ బిడ్డ నాకు సొంతం. అందుకే దయ్యాలు పట్టినటువంటి వ్యక్తులు నుంచి దయ్యాలు వెళ్ళగొట్టినప్పుడు వాళ్ళు అరిచి పలికి ఒక మాట, నాకు రక్తం కావాలంటారు. రక్తం కావాలి, లేకపోతే గొంతు పిసుకుతారా మనిషిని. ఈమె ఈయన రక్తాన్ని నేను తాగుతా, వీరి యొక్క ప్రాణం పోయే వరకు నేను వదిలిపెట్టను, ఈయన ఈమె నాకు సొంతం.
అని చెప్పి సైతానుడు ఆ టైంలో అరుస్తుంటాడు. వాళ్ళు ఉండి ఆ స్వరం వినబడుతుంటుంది. అందుకే ప్రభు చెప్తున్నాడు, లేదు, వీళ్ళు నాకు అమూల్యమైన బిడ్డలు, వీళ్ళు నా జీవితంలో నేను వెలనిచ్చి కొనబడిన బిడ్డ అని చెప్పేసి ఈ తపస్సు కాలంలో నలభై రోజులు యేసు ప్రభు సిలువ నుండి మనతో పలుకుతున్నాడు, ఇది మీకోసం చిందబడిన నా రక్తం, ఇది పాప పరిహారార్థం మీతో నేను చేసుకున్న నిత్య నిబంధన. మీరు ఒకవేళ దేవుని నుండి పార పారిపోయినా సరే, దేవుని నుండి దూరముగా వెళ్ళిపోయినా సరే, నేను మాత్రం మిమ్ము వదవలేను. ఎందుకంటే మీరు నాకు విలువైన బిడ్డలు. నా ఊపిరిని మీ ముక్కు రంధ్రములలో ఊది నా ప్రాణమును నీకు ఇచ్చి తిని, నా ప్రాణమును నేను కాపాడుకోవాలి. మీలో ఉన్న ప్రాణం నాది. అందుకే సైతానుడు ఒక సైడు మన వైపు చూసి, ఈ బిడ్డ నాకు సొంతం, ఈ బిడ్డని చంపుతా. అంతేకాదు, ధర్మశాస్త్రం ప్రకారం ఒక్క వ్యక్తి చేసిన పాపం ఎక్కడి దాకా వెళుతుందంటే మూడు నాలుగు అది సంతతి దాకా వెళ్ళిపోతుందని నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఐదో వచనంలో మనం చదువుతున్నాం. ఈ విధముగా తరతరాలుగా సంతతి తర్వాత సంతతి మనం చేసిన పొరపాట్లకు పాపమునకు గురి అయి శాపగ్రస్తులుగా మారిపోతున్నాం. ఇప్పుడు యేసుప్రభు ఏం చేస్తున్నాడు? ఈ శాపముకు గురి అయినటువంటి సంతానముతో పాటు ఒక్కసారిగా మనలందరినీ వెలనిచ్చి కొనుక్కుంటున్నాడు. ఈ బిడ్డ నాకు సొంతం. ఒక పెద్ద ఫైట్ జరుగుతుంది తపస్సు కాలంలో, మీకు తెలుసా? సిలువ నుండి ప్రభు మనతో చెప్తున్నాడు, సైతాన్తో సవాలు చేస్తూ ఉన్నాడు, ఈ బిడ్డ నాకు సొంతం. సైతాన్ అంటాడు, లేదు, ఈ బిడ్డ నాకు సొంతం. ఎందుకంటే ఈ బిడ్డ పాపములో ఉన్నది, శాపములో ఉన్నది, చెడు అలవాట్లలో ఉన్నది అని చెప్పేసి మనతో సైతానుడు యుద్ధం చేసినప్పుడు దేవుడు మన తరపున పలికే మాట, ఇది నేను ఈ బిడ్డ కొరకై పాప పరిహారార్థం చిందిన రక్తం అని చెప్పి మనందరినీ రక్తం ఇచ్చి వెలనిచ్చి కొనుక్కుంటున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన లేఖ ఆరవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై వరకు మొన్ననే ఒక శుక్రవారం నాడు మీతో పాటు ఒక ధ్యానాంశం మీద మీరు నా సొత్తు అని చెప్పేసి దేవుడు మనతో మాట్లాడాడు. God has paid a heavy price for us. He fights with the battle with the Satan. Satan says, this child belong to me. She's a sinner. He's a sinner. Not only that, not only he or she, even their generation will be cursed. That's what Satan is blaming us, pointing finger at us.
But the Lord says, yes, that is true. But then I have paid a heavy price for them. ఇప్పుడు మొదటి కొరింథీ ఆరవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై వచనాన్ని మనం చదువుదాం.
మీ శరీరము మీ యందు వసించు పవిత్రాత్మకు ఆలయమని మీకు తెలియదా?
చూడండి, ప్రభు చెప్తున్నాడు, మీ యందు పరిశుద్ధాత్మ దేవుడిని నేను ఇచ్చాను, మీరు ఆలయం, మీకు గౌరవ మహిమ ఉన్నది. మొన్ననే ఒక టాక్లో మీతో పంచుకున్నాను ఆ విషయాన్ని. You have a respect man, you are a man of reverence, you are the temple of the Holy Ghost. నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. నీ పరిశుద్ధాత్మ దేవునికి ఆలయం. ఆలయమునకు వెళ్ళి ప్రజలందరూ సాష్టాంగ ప్రమాణం చేసి దేవుని చూస్తారో అలాంటి ఆలయం నీవు. నేను నీలో పరిశుద్ధాత్మను ఉంచాను, కానీ పోగొట్టుకున్నావు. అందుకే ప్రభు ఏం చేస్తున్నాడు చదువుదాం.
ఆ ఆత్మ దేవునిచే వసగబడినది కాదా? మీరు మీకు చెందినవారు కారు,
ఇది పాయింట్. మీరు మీకు చెందినవారు car. You don't belong to yourself. I gave this gift to you. You are mine. నీవు నా సొత్తు. చదవమ్మా.
దేవునికి చెందినవారు.
మే మీరు దేవునికి చెందినవారు. ఎంత గొప్ప భాగ్యం ఒకసారి ఆలోచించండి. మీరు అమ్మ నాన్న బిడ్డ కాదు మాత్రం కాదు, మీరు దేవునికి చెందినటువంటి వారు. You belong to God. And Satan is telling, no no, she belongs to me. ఈమె ఒక వ్యభిచారి, ఈయన పాపములు పడిపోయిన వ్యక్తి, ఈయన నాకు సొత్తు, ఈయన నాకు సొంతమని సైతాను డిమాండ్ ఎట్లా చేస్తాడు? అందుకే ప్రభు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని వెలనిచ్చి కొనుక్కున్నాను. చదవమ్మా.
ఏలయనా ఆయన వెలనిచ్చి మిమ్ము కొనెను.
అది పాయింట్. ఆయన మిమ్మలను నన్ను వెలనిచ్చి కొనుక్కొనెను. విలువైన ఐశ్వర్యం మన జీవితం. ఒకవేళ తెలిసి తెలియక తప్పిపోయిన కుమారుడు వలె తండ్రి నుండి పారిపోయినా తండ్రి మన కోసం వేచి ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, ఒకవేళ నీవు చేసిన పొరపాట్లకు నీ రక్తం చెడిపోయినట్టు, నీ ప్రాణం పోయినట్టు, నీవు చేసిన పొరపాట్లకు నీ సంతతి వారిని ఒకవేళ సర్వనాశనం చేయటానికి సైతాను ఒక ప్లాన్లో ఉన్నా, ఈరోజు ప్రభు నీతో నాతో అంటున్నాడు, ఈ నలభై రోజులు నేను నీవు క్లెయిమ్ చేసుకోవాలి, స్వంతం చేసుకోవాలి. ఏమని? నేను నిజమే పాపిని, నేను ద్రోహిని, అయోగ్యుడును, అయోగ్యురాలను, కానీ నా జీవితంలో నా దేవుడు వెలనిచ్చి నన్ను కొనుక్కున్నాడు. I'm bought with the precious blood of God. You are so precious.
ఇదే విషయాన్ని లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం పదిహేనవ వచనం నుండి మనం చదువుతున్నాం. పదిహేను చదివిన తర్వాత పంతొమ్మిది ఇరవైకి మనం వెళ్ళబోతున్నాం. The same thing we read in Luke chapter twenty two verse fifteen and verse nineteen to twenty. Let's read first fifteenth verse. పదిహేనవ వచనం, లూకా ఇరవై రెండు పదిహేనవ వచనం చదువుదాం.
అప్పుడు ఆయన వారితో, నేను శ్రమలను అనుభవించుటకు ముందు మీతో ఈ పాస్కాను భుజింపవలెనని ఎంతయో ఆశించి తిని.
ఎంతో ఆశ అంటున్నాడు. ఎలాంటి పాస్కా? పాస్కాలో తన్ను తాను ఆయన రిక్తునిగా చేసుకొని త్రుంచబడిన రొట్టెలాగా మారిపోయి పంచబోతున్నాడు, ప్రాణముని ఇవ్వబోతున్నాడు. ఎవరైనా ప్రాణము పోయే సమయంలో నాకు ఆశగా ఉంది, నా ప్రాణం పోవాలని అంటారా? ఒకసారి ఆలోచించండి. Will anybody say, I'm so happy that my breath is going away, I'm going to die? ఎందుకట్లా చెప్పాడు? ఈ ప్రాణం పోతుంది, కానీ ప్రాణం తిరిగి వస్తుంది నా ప్రజలలో. నేను ఆ శాపాన్ని మోసుకొని, నేను ఆ పాపాన్ని మోసుకొని నా ప్రాణం పోయి ప్రాణప్రియులైనటువంటి నా పిల్లలందరినీ వెలనిచ్చి కొనుక్కోవటానికి నాకు ఎంతో సంతోషంగా ఉందని ప్రభు పలుకుతున్నాడు. పంతొమ్మిది ఇరవై వచనం చదువుదాం.
అప్పుడు యేసు రొట్టెను అందుకుని కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి దానిని త్రుంచి.
ఏం చేస్తున్నాడు? రొట్టెను అందుకుంటున్నాడు, అలా పంచట్లేదు, త్రుంచుతున్నాడు. అంటే అర్థం ఏమిటి? నేను ఈ విధంగా త్రుంచబడాలి, అప్పుడే నా ప్రజలకు దీవెన కలుగుతుంది, నన్ను ముక్కలు ముక్కలుగా చేస్తారు. మీకు తెలుసు, బలిగా ఇచ్చినప్పుడు, పశువును బలిగా ఇచ్చినప్పుడు వాళ్ళు పశు ఆ పశువును వాళ్ళు రెండుగా చీలుస్తారు, దాన్ని చంపుతారు, అక్కడి నుంచి రక్తం ప్రవహిస్తుంది. ఇప్పుడు యేసుప్రభు అంటున్నాడు, నా ప్రజల కోసం నేను బలిగా మారుతున్నాను, నేను త్రుంచబడబోతున్నాను అంటున్నాడు. I'm going to be broken because my children have broken their life, broken the covenant. మనము ఆ నిత్య నిబంధనను పగలగొట్టాము. ఇప్పుడు యేసుప్రభు వచ్చి తన్ను తాను త్రుంచి మనకు పంచినప్పుడు ఆయన ఏమంటున్నాడు? మీ శరీరంలో మీరు అనుభవించవలసిన శాపం, పాపం, రోగం, బాధలు ఇవన్నీ నేను రొట్టెగా మారి మీకోసం అర్పించబడబోతున్నాను. I'm going to become a bread. అందుకే ఆయన అంటాడు, నేను పరలోకం నుండి దిగి వచ్చిన జీవ ఆహారం అంటాడు. I'm the living bread that came down from heaven. నేను త్రుంచబడినప్పుడు మీరందరూ కూడా మీరు పోగొట్టుకున్నటువంటి ఆశలను తిరిగి పొందబోతున్నారని తన్ను తాను మన కోసం అర్పిస్తూ ఉన్నాడు. అందుకే మన టాపిక్ పేరు పరిహారం బలిదానం. గిఫ్ట్గా తన శరీరాన్ని మన కోసం ఇచ్చి, ఇంకా ఒక విధంగా చెప్పాలంటే నేను నీవు కొట్టబడాలి, బాగా తన్నాలి మనలను.
శిక్ష విధింపబడాలి, కొరడాలతో కొట్టాలి, ముఖముపై ఉమ్మివేయాలి. చీ, నీవు చేసిన పొరపాటుకు నీ పిల్లలు నీ కుటుంబం ఇట్లా అయిపోయిందని లోకమంతా సైతానుతో పాటు నిందించాలి. కానీ యేసు ప్రభు చెప్పాడు, లేదు, వాళ్ళు బలి కాబోతున్న ఆ స్థలంలో నేను నన్ను దానముగా ఇస్తున్నాను. అందుకే మన టాపిక్ పేరు పరిహారం బలిదానం. యేసు ప్రభు రక్తాన్ని మాత్రం మన కోసం దారబోయలేదు, తన శరీరాన్ని మన కోసం అర్పించాడు, అర్పణగా మార్చుకున్నాడు. మనము నిలబడవలసిన ఆ శిక్షకు నిలబడవలసిన ఆ రాతి స్తంభం దగ్గర యేసు ప్రభు నిలబడుతూ, కొట్టండి, తిన్నండి, తన్నండి, తిట్టండి, హేళనం చేయండి, ముఖముపై ఉమ్మి వేయండి, నా పిల్లల్ని వదిలిపెట్టండి. నేను ఎప్పుడు చెప్తుంటాను, ప్రేమించే తల్లులు తండ్రులు పిల్లలు ఏదైనా నేరం చేసి ఎవరిని కొట్టడానికి వస్తే, నా బిడ్డను కొట్టొద్దు, అది నా బంగారం, కొట్టాలంటే తన్నాలంటే నన్ను తన్నండి అని. అది పోలీస్ అయినా ఒకవేళ నేరం చేసే వ్యక్తులు వచ్చి వాళ్ళని నేరం ఏదెవరికి విరుద్ధంగా చేస్తారో వాళ్ళు వచ్చి దండించిన శిక్షించిన మధ్యలో తల్లిదండ్రులు నిలబడతారు. అట్లీస్ట్ తల్లిదండ్రులు మధ్యలో నిలబడతారు. ఇక్కడ యేసు ప్రభు ఆ స్థానంలో నిలబడుతున్నారు. యేసు ప్రభు అంటున్నాడు, ఇది మీకోసం త్రుంచబడే నా శరీరం, ఇది మీకోసం చిందబడే నా రక్తం అని ప్రభు చెప్తున్నాడు. అందుకే ఈ విషయం జరుగుతున్నప్పుడు యేసు ప్రభు సిలువ బలిలో సిలువలో బలిగా మారినప్పుడు, దహన బలిగా మారినప్పుడు, తన్ను తాను అర్పించినప్పుడు, తండ్రి వీరు ఏం చేస్తున్నారో తెలియక చేస్తున్నారని చెప్పే టైంలో ఒక్క మంచి దొంగ ఏం చెప్తాడు? ఆయనకు అర్థమైంది, ఈయన జీవించేది చనిపోయేది ఆయన కోసం కాదు, మన కోసం. ఆయన రెండు కొరింథీ ఐదు ఇరవై ఒకటి చెప్తుంది, మన కోసం పాపమే లేని వ్యక్తి పాపిగా మారిపోయాడు, శాపమే లేని వ్యక్తి శాపగ్రస్తుడుగా మారిపోయాడు. కొలోసి రెండు పద్నాలుగులో ఆయన పాపాన్ని శాపాన్ని మనకున్న అప్పును సిలువలో చేర్చాడంట. గలాతీ మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో సిలువలో వేలాడుతున్న వ్యక్తి శాపగ్రస్తుడు. He took our curse, He took our sins and he paid a heavy price. అందుకే మన టాపిక్ నలభై రోజులు ఈ టాపిక్ ధ్యానాంశం పరిహారం బలిదానం. మంచి దొంగ గుర్తించాడే, ఒక్క క్షణం ఒక్కరోజు ఆయనకు ఛాన్స్ ఆ టైంలో. మన మనకు నలభై రోజులు ఈ విషయాన్ని ధ్యానించుతున్నాం. ఏమని? నా కోసం ఈ నలభై రోజులు పరలోకం తెరవబడునుగాక అని మనము కూడా ప్రార్థన చేయాలి. ఆయన ఏమన్నాడు? ఓ ప్రభువా యేసయ్యా, నీ పరలోకం చేరినప్పుడు నన్ను కూడా గుర్తించుకో.
యేసు ప్రభు ఏమన్నాడు? రేపు కాదయ్యా, వెళ్ళి చూస్తా, నా డాడీని అడుగుతాను చెప్పలేదు. నేడే నీవు నాతో పరలోకంలో ఉంటావు. కారణం, నా నేను నీ కోసం బలిగా అర్పించబడ్డాను. నీవు దొంగ, అయోగ్యుడు, నేరస్తుడు, నీవు చేసిన పొరపాట్లకు చంపబడాలి. కానీ నిన్ను ఈ టైంలో నేను పరిహార బలిగా మారి పరలోకాన్ని తీరుస్తున్నాను. ప్రతి పూజా బలిలో, ప్రతిరోజు సిలువ మార్గం చేస్తున్నప్పుడు పరలోకం మన కోసం తెరవబడునుగాక, దేవుని యొక్క రాజ్యం వచ్చునుగాక. ఈరోజు ప్రభుతో మనం మాట్లాడాం ఇంతసేపు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం విన్నాం, నేను అమూల్యమైన వ్యక్తిని, నా కోసం నిష్కలంకమైన రక్తం చిందబడినది. ఒకవేళ సైతానుడు మిమ్మల్ని చూసి నీవు నాకు చెందిన వ్యక్తి అంటే మీరేం చెప్పాలి? నిజమే, కానీ ఇప్పుడు ఈ నలభై రోజులు నా కోసం యేసు ప్రభు పరిహార బలి అయ్యను. యేసు ప్రభు నా కోసం తన్ను తాను బలిగా దానముగా ఇచ్చాను. నేను గిఫ్ట్గా మారిపోయాను. ఎందుకంటే నా తరఫున యేసు ప్రభు గిఫ్ట్గా తన శరీరాన్ని ఇచ్చాడు, రక్తాన్ని దారబోసాడు. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మీలో నాలో ప్రభు చెప్తున్నాడు, ఇప్పుడే యేసు రక్తం చిలకరింపబడునుగాక. యెషయా యాభై మూడు నాలుగు ఐదు పలికినట్టు ఆయన మన కోసం మన పాపాలను వహించెను, మన కోసం శిక్షను అనుభవించెను. మన బాధలు, కష్టాలు, కన్నీళ్లు, వేదన, రోగము, మన శాపములన్నీ ఆయనపై మోపబడెను. సిలువ నుండి ప్రభు మనతో ఇప్పుడు ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. మనకు ఇవ్వబడిన టైం అయిపోయింది. భక్తితో ప్రార్థన చేసుకుంటూ ఇంతసేపు విన్నటువంటి వాక్యంలో మనం విన్నది, యేసు ప్రభు నా కోసం పరిహార బలిగా, నా పరిహారార్థం తన జీవితాన్ని మన కోసం అర్పించుకున్నాడు. శరీరాన్ని ఇచ్చాడు, రక్తాన్ని చిందాడు. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, యేసుతో నలభై రోజులు అనే కార్యక్రమం ద్వారా అనేక మంది సేవకుల సేవకురాల ద్వారా నువ్వు మాట్లాడుతున్నావు. ఓ తండ్రి, ఒక వ్యక్తి శరీరం అంతా నల్లగా అయిపోతున్నది. ఆ వ్యక్తిని ఇప్పుడు తాకుతున్నందులకై నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, తిన్నది అరగక తేప తేపగా వస్తున్నటువంటి అశ్విని అనే వ్యక్తిని ఇప్పుడు నువ్వు తాకుతున్నందులకై నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, కింద పడి జారి కింద పడి మోకాళ్ళలో సమస్య వచ్చిన ఒక వ్యక్తిని ఇప్పుడు తాకుతున్నందులకై స్తోత్రం. ఒక్కటే కారణం ప్రభా, నీవు మా కోసం పరిహారముగా మారిపోయావు, దహన బలిగా మారిపోయావు. నీవు చిందిన రక్తం ఇప్పుడే ప్రతి బిడ్డలో ప్రవహించునుగాక, పాపాలు కడుగబడునుగాక, శాపాలు తొలగిపోవునుగాక, కన్నీళ్లు తుడవబడునుగాక, వ్యాధులు నయమైపోవునుగాక. యేసు క్రీస్తు నామములో ఈ నలభై రోజుల లోపల ఈ బిడ్డలు అనుభవిస్తున్న దుఃఖము సంతోషంగా మారిపోవునుగాక, శాపమునకు బదులుగా ఆశీర్వాదం కలుగునుగాక, దుఃఖ తెర చినిగిపోవునుగాక, పరలోకం తెరవబడి మంచి దొంగకు ఆనాడు ఇచ్చిన పరలోక ఆనందం ఈ బిడ్డలందరికీ లభించునుగాక.
కన్నీటితో ఉన్న బిడ్డలు కన్నీళ్ళంతా ఇప్పుడు తుడవబడుతున్నందులకై స్తోత్రం. ప్రభా, నీవు తాకుతున్నందులకై స్తోత్రం. నీ రక్తం ప్రవహిస్తున్నందులకై స్తోత్రం. నీ గాయపడిన హస్తమును ఈ బిడ్డల మీద ఉంచినందులకై స్తోత్రం. ఈ బిడ్డలు త్వరలోనే సాక్షిగా ఉండబోతున్నందులకై స్తోత్రం. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రభు మీతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మీ అందరినీ యేసుతో నలభై రోజులు కార్యక్రమం ద్వారా దీవించి, పరిహారం బలిదానమని ఈ గొప్ప ధ్యానాంశం ద్వారా మీకోసం మీకు కావలసిన దానికన్నా ఎక్కువగా దీవించునుగాక. ఆమెన్. God bless you.